ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన విధించాలన్న డిమాండ్ తెరపైకి వచ్చింది. వైఎస్ఆర్సీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్రంలో నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తుల్ని, ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తుల్ని ధ్వంసం చేశారని, టీడీపీ వేధింపుల వల్ల ముప్పై ఐదు మంది ఆత్మహత్య చేసుకున్నారని, ముప్పై ఆరు హత్యలు, మూడు వందలకు పైగా హత్యాయత్నాలు, వెయ్యికి పైగా దాడులు, దౌర్జన్యాలు జరిగాయని ఆరోపిస్తున్నారు. వీటికి నిరసనగా ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీలో ధర్నా చేయబోతున్నారు. ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి పరిస్థితిని వివరించేందుకు అనుమతి కోరారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కూడా కలిసేందుకు సిద్ధమయ్యారు. మరి జగన్ కోరుతున్నట్లు ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టే అవకాశం ఉందా? ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎన్నిసార్లు రాష్ట్రపతి పాలన పెట్టారు? ఏదైనా రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రజాప్రభుత్వాన్ని సస్పెండ్ చేసి లేదా రద్దు చేసి రాష్ట్రాన్ని నేరుగా కేంద్ర ప్రభుత్వ పాలనలోకి తీసుకురావడాన్ని రాష్ట్రపతి పాలన అంటారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై ఆరు ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి ఈ అధికారం ఉంది. దీని ప్రకారం రాజ్యాంగ యంత్రాంగం విఫలమైందని భావించినప్పుడు దేశంలోని ఏ రాష్ట్రంలోనైనా రాష్ట్రపతి పాలన విధించవచ్చు. రాష్ట్రంలోని పరిస్థితిపై గవర్నర్ ఇచ్చిన నివేదిక ఆధారంగా కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటుంది. అయితే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని యథేచ్ఛగా బర్తరఫ్ చేసే పద్ధతికి ఎస్ఆర్ బొమ్మై కేసు తెరదింపింది. అంతకుముందు రాజకీయ పార్టీలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ ఆర్టికల్ను ఉపయోగించుకున్నాయి. కేంద్రంలో ఒక పార్టీ, రాష్ట్రంలో మరో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ఆర్టికల్ ఎక్కువగా దుర్వినియోగమైంది. ఎస్ఆర్ బొమ్మై కేసులో సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ఈ దుర్వినియోగాన్ని చాలా వరకు అరికట్టింది. మరి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన పెట్టే అవకాశం ఉందా అంటే దాదాపు లేదనే చెప్పాలి. ఎందుకంటే అక్కడ శాంతి భద్రతలను దృష్టిలో పెట్టుకొని నేను ఈ విషయం చెప్పడం లేదు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ అధికారంలో ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నా ఎన్డీఏ ముఖ్యమంత్రిగానే ఉన్నారు. బీజేపీ, జనసేన, టీడీపీ పాలనలో భాగస్వాములు. అందువల్ల కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలోని తమ ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించదు. ఈ విషయం జగన్కు తెలియదా అంటే తెలుసు. అయినా ఎందుకు రాష్ట్రపతి పాలన పెట్టాలని కోరుతున్నారంటే అందుకు రెండు కారణాలున్నాయి. ఒకటి, ప్రత్యర్థుల దాడులకు బెదిరింపులకు భయపడి నాయకులు కార్యకర్తలు చేజారిపోకుండా ఉండటం కోసం. రెండవది, పార్టీ ఘోరంగా ఓడిపోయిన తర్వాత తిరిగి పుంజుకోవడానికి దొరికిన మొదటి అవకాశం ఇది. అందుకే జాతీయ స్థాయిలో ఈ దాడులను ఎత్తి చూపి ఎంతో కొంత రాజకీయ లబ్ధి పొందడంతో పాటు ఇకపై దాడులు జరగకుండా అరికట్టేందుకు కూడా జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పవచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు మూడుసార్లు రాష్ట్రపతి పాలన విధించారు.
మొదటిసారి పంతొమ్మిది వందల యాభై నాలుగు నవంబర్ పదిహేనున అప్పటి ప్రభుత్వం మెజార్టీ కోల్పోయినప్పుడు నూట ముప్పై నాలుగు రోజుల పాటు రాష్ట్రపతి పాలన విధించారు. రెండవసారి పంతొమ్మిది వందల డెబ్బై మూడు జనవరి పద్దెనిమిదిన జై ఆంధ్ర ఉద్యమం ఉధృతంగా ఉండటం వల్ల శాంతి భద్రతలు క్షీణించడంతో మూడు వందల ఇరవై ఆరు రోజుల పాటు రాష్ట్రపతి పాలన విధించారు. అప్పుడు పివి నరసింహారావు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మూడవసారి రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రాష్ట్రాన్ని రెండుగా విభజించాలన్న కేంద్ర నిర్ణయంతో విభేదించిన కిరణ్ కుమార్ రెడ్డి ఇతర ఎమ్మెల్యేలు రాజీనామా చేసినప్పుడు వంద రోజుల పాటు రాష్ట్రపతి పాలన విధించారు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణలో రెండు వేల పద్నాలుగు జూన్ రెండున, ఆంధ్రప్రదేశ్లో జూన్ ఎనిమిదిన రాష్ట్రపతి పాలన ఎత్తివేశారు.